హలో అండి అందరికీ. నిన్న నైట్ 9:30 అలాగా మా బావ అయితే మేక తలకాయని తీసుకొచ్చాడనమాట. అదే వండేసరికి నాకైతే 11 అయ్యిందండి. ఎందుకంటే మేక తలకాయ అదంతా కుక్ అవ్వడానికి చాలా టైం పట్టిద్ది కదా. ఉదయం పూట అయితే మా అన్నయ్య అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. మాకైతే ఆఫ్టర్నూన్కి మధ్యాహ్నానికి సరిపోయిందనమాట అందరికీ. తర్వాతనేమో సాయంత్రానికి మాత్రం ఇది మాత్రం తీసుకొచ్చారు మేక తలకాయి. మేమైతే మా ఇంట్లో అయితే మా వారు మా అత్తయ్య కొద్దిగా తింటారనమాట. మేమైతే అంత ఇష్టంగానైతే నేను Bhavya తినము, గ్రేవీ తింటాము. ముక్కలు కూడా అంత ఇష్టంగా తినము. ఏదైనా వచ్చింది అనుకుంటే మా బావ పళ్ళెంలో వేసేస్తాను. నేనేనంతే Bhavyaనంతే, ఇదైనా కాదు ఏదైనా సరే నాన్ వెజ్ మాకు ఇష్టం లేని మొక్క వచ్చిందంటే మా బావ పళ్ళెంలో అలా వేసేస్తాం అనమాట. ఈ మెదడు ఉంది చూడండి, మేక మెదడు. అది ఫస్ట్లో నాకు తెలియక ఏం చేసేదానంటే ఇలా నలిపేసేదాన్ని, అదంతా చిదిగిపోయేది. తర్వాత తర్వాత నేను యూట్యూబ్లోనే చూశాను, అలా నలపకూడదు, డైరెక్ట్గా పైన వేసేయాలి, లేదంటే అదంతా నుజ్జు నుజ్జు అయిపోద్దని. ఈసారి అయితే బాగా కుదిరింది, చాలా చాలా బాగుంది.